నేను మటన్ బిర్యానీ చేయబోతున్నానండి.
ఆ డోర్ ఒక్కటి
ఏమన్నా ఏమన్నా
కిలో మటన్కు, కిలో బావు మటన్కు కిలో రైస్ అండి. ఇందులో నాలుగు స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. నేను మూడున్నర వేసుకుంటున్నా, కానీ మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. టూ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నానండి. వన్ స్పూను ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి.
ఓం నమః శివాయ నాకు.
హాఫ్ స్పూను బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా మనము లవంగాలు, ఇలాచీలు, సాజీరా, పట్ట, మిరియాలు, మరాఠీ మొగ్గ, జాజికాయ, మార్వడి పువ్వు ఇవన్నీ వేసి నేను పౌడర్ చేసి పెట్టుకుంటున్నా అండి. అది హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి.
మెట్ల దానికి
టేస్ట్ బాగుంటుందండి.
బెల్ట్ కట్టలు దాని మీద మెట్ల దానికి
టీ స్పూన్ తోటి టూ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఒక చారు గరిటతోటి ఒక గరిట పెరిగేసుకున్నానండి. ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి. ఇందులో
ఏముండదు, తీసే ఉండండి.
అంతా కలుపుకుంటున్నానండి. కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. ఇలా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. నేను మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ను కుక్కర్లో వేసుకున్నానండి. కుక్కర్లో వేసుకొని కొంచెము ఆనియన్ను ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా సన్నగా పొడుగ్గా తరుగుకొని ఇట్లా ఫ్రై చేసుకొని కొంచెం ఇందులో వేసుకోవాలండి. ఇట్లా అట్లనే కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలండి. ఇందులో వేసుకొని నేను మూత పెట్టేసుకొని, కుక్కర్ మూత పెట్టేసుకొని ఐదు విజిల్లు వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలండి. మటను మనకు త్రీ పర్సెంట్ ఉడకాలండి. కడిగిన కిలోంబావు మట్ కిలో మటన్కు కిలోంబావు మటన్కు కిలో బియ్యం కడుక్కున్నానండి నేను. కడిగేసి ఒకటేసారి కడగాలండి. చాలాసార్లు కడిగితే ఏంటంటే బియ్యము మనకు ఫ్లవర్ అనేది పోతుంది. కాబట్టి మీరు కడుక్కొని దానికి నేను ఒక ఒకటి గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసినానండి. వాటర్ వేసి అందులో పొయ్యి మీద పెట్టేసి ఎంబడే రెండు ఫ్లవర్లు స్టార్లు వేసుకున్నాను, కొంచెము పట్టా వేసుకున్నాను, బగారా ఆకు వేసుకున్నాను, లవంగాలు వేసుకున్నాను, కొన్ని ఇగో ఇలాచీలు వేసుకున్నాను, కొంచెం సాజీర వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక మనం అన్నము పుల్లలు పుల్లలు లాగా విడివిడిగా ఉంటుందండి. ఒక టీ స్పూను నిమ్మరసం వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అట్లా అట్లానే కొంచెము ఆయిల్ వేసుకోవాలండి. రెండు టీ స్పూన్ల నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనము అన్నం కూర వరకే మనం వేసుకున్నాం కాబట్టి అన్నంలో కూడా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, సాల్ట్ కూడా సరిపడా ఉంటుందండి. అన్నము వండుకోవాలండి. ఇవన్నీ మనము ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా బియ్యాన్ని అంతా కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ వెలిగించి మనం మూత పెట్టేసుకోవాలండి. నేను టూ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలా గిన్నెకంతా మనము బిర్యానీ గిన్నెకు రాసుకోవాలండి. నేనంటే నాన్ స్టిక్ దాంట్లో నేను బిర్యానీ గిన్నెలో పెడుతున్నా, మీ దగ్గర ఉంటే బిర్యానీ గిన్నెలో చేసుకోవచ్చు, లేదు అంటే మామూలు గిన్నెలో కూడా చేసుకోవచ్చు అండి. రాసిన తర్వాత మటన్ వేసుకోవాలండి. మటన్ కూడా మనము మ్యాష్ చేసిన దాన్ని కుక్కర్లో పెట్టినాక కొంచెం వాటర్ బాగానే ఊరుతుందండి. అప్పుడు మనం కొంచెం మళ్ళీ కొంచెం ఇట్లా ఇంతవరకే లిక్విడ్ వచ్చేలాగా మనం కొంచెం మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
మటన్ ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం పైనుండి ఇట్లా అన్నం పెట్టుకోవాలండి. నేను అన్నము వేసిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నానండి. నేను నిమ్మకాయ రసము ఒక నాలుగు నిమ్మకాయలు పిండుకున్నానండి. నిమ్మకాయ రసంలో ఫుడ్ కలర్ వేసుకున్న, ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్. మీ ఇష్టం ఉంటే మీరు వేసుకోండి, లేదు అంటే మానేయండి. కానీ ఫుడ్ కలర్ వేసుకుంటే ఏంటంటే బాగా కలర్ఫుల్గా చాలా బాగా కనబడుతుందండి. తర్వాత కొంచెము కొత్తిమీర, మనము కరివేపాకు, అది కొత్తిమీర పుదీనా తరిమి పెట్టుకున్నాం కదండి, అది కొద్దిగా ఇలా వేసుకోవాలండి. మనం ఉల్లిపాయలు వేయించుకున్నవి కూడా అలానే ఇట్లా పొడవుగా మధ్యలకు ఇట్లా చీరి ఇవి కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. మిర్చీలు కూడా నేను నేనైతే ఒక సిక్స్ మిర్చి చేసి పెట్టుకున్నానండి. ఈ ఆనియన్ కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్నది కొంచెం మనము కర్రీలో వేసుకున్నాం కదా, ఇది మళ్ళీ కొంచెం దీని మీద ఇలా వేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ మనకు మటన్ ఉన్నది కదండి, నేను రెండు సార్లు వేసుకుంటున్నానండి మటను. అన్నం మీద మళ్ళీ మనం మటన్ ఇలా వేసుకోవాలి.
ఇట్లా మటన్ మనము మిగిలిన కర్రీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుండి ఇలా అన్నము పెట్టుకోవాలండి. ఇలా అన్నము వేసుకోవాలి. ఇలా కర్రీ కనబడకుండా మొత్తము కవర్ చేయాలండి. ఇలా సమానంగా స్పూన్ తోటి ఇలా అనుకోవాలండి. మళ్ళీ రెండు స్పూన్లు టీ స్పూన్ తోటి నెయ్యి వేసుకోవాలండి. రెండు మూడు స్పూన్లు వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుందండి నెయ్యితోటి. ఈ మిగిలిన నిమ్మరసం అంతా కూడా ఇలా వేసుకోవాలండి. ఈ కొత్తిమీర పుదీనా కూడా ఇంకా కొంచెం ఉన్నది కదండి, ఇది కూడా ఇలా పైనుండి వేసుకోవాలండి. ఇది కూడా కొంచెము మళ్ళీ ఉల్లిపాయలు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా కొంచెం పైనుండి ఇలా వేసుకోవాలండి. నేను మిర్చి ఫ్రై చేసి పెట్టుకున్నా కదండి, ఇట్లా వీటి మీద ఇట్లా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు ఒక్కొక్కసారి ఇలా గిన్నెని ఇట్లా కొంచెము ఇట్లా మార్చుకోవాలండి. ఇట్లా చుట్టూ తిప్పుకుంటూ ఇట్లా మార్చుకోవాలి. ఐదు నిమిషాలకు ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే బిర్యానీ మాడిపోతుందండి. హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇరవై నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది.
బిర్యానీ రెడీ అయిందండి. ఇగో నేను ఒక ప్లేట్లకు తీసుకుంటున్నాను బిర్యానీ. రైతా చేసుకున్నానండి నేను. రైతా కూడా పెరుగు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని, సాల్ట్ వేసుకొని, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని రైతా చేసుకున్నానండి. చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.